హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి అదేవిధంగా ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి.
ఇప్పుడు లాస్ట్ టైం కంటే కూడా రేటు తగ్గించి కేవలం ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిందండి.
సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ అనేది లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి లోపల కూడా చూపిస్తాం, నీట్గా అంతా కూడా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వలన ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మిస్ అయిపోతున్నారండి. సో వాటిని మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ ఏనండి. బిల్డింగ్ అనేది స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే, మేబీ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అవుతుందండి అంతే. ఇంటి ముందు రోడ్ కూడా పెద్ద రోడ్డే, మీకు ఇక్కడ మీరు చూడవచ్చు. కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంటుంది. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్ అండి. విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ ఒక మేబీ ఉంటే ఒక మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. బెంజ్ సర్కిల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రసాదంపాడు వికాస్ స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. ఈ ప్రసాదంపాడు ఏరియాలో వికాస్ స్కూల్ అనేది సో మంచి ఫేమస్ అనమాట. సో ఈ ఏరియాకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. Decent and class area. So ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూద్దామండి. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి. సో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది.
ఇప్పుడు bank auction basic R P price అనేది ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలండి.
సో ఇదంతా కూడా హాల్ స్పేస్. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. సో నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే వచ్చాయండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు చాలా బాగుందండి. ఫ్లాట్ పరంగా ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే అప్రాక్స్ మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఓపెన్ కిచెన్, డైనింగ్, అదేవిధంగా మనకి ఇక్కడ వాష్ ఏరియా అన్నీ కూడా కన్వీనియంట్గా ఉన్నాయండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్, సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్. పెద్దగా అసలు యూజ్ చేయలేదండి ఫ్లాట్ అనేది. న్యూ లుక్ తోటి చాలా బాగుంది. ఇది వాష్ ఏరియా స్పేస్ అనమాట. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా చాలా పెద్దగా వచ్చింది. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఇక్కడ గ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే సేఫ్టీ పరంగా కూడా బాగుంటుంది. ఈ సొంత అనేది మనకి ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఫ్లాట్ అంతా కూడా వచ్చింది అనమాట సొంత అనేది. సో బాగుందండి, బట్టలు అవి ఆరేసుకోవడానికి చాలా బాగుంది. మెయిన్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి ఏంటంటే బట్టలు అవి ఆరేసుకోవడానికి, అదేవిధంగా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బట్టలు అవి ఉతుక్కోవడానికి కన్వీనియంట్గా ఉండదు. కానీ ఈ ఫ్లాట్ పరంగా చాలా బాగుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. మనకి లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ అనేది మనకి సిక్స్ బై ఫోర్ బెడ్ వేసుకోవడానికి మనకి బాగా కన్వీనియంట్గా ఉంటుంది. మరీ పెద్ద బెడ్రూమ్ అయితే కాదు, ఓకే బాగుందండి. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఫుల్ ఫ్లెజ్డ్గా ఫ్లాట్ అంతా కూడా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి.